మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకుని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ, అండర్లైన్ that, ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పెను. విన్నారు కదూ? ఈ లోకరాజ్యములు ప్లూరల్, బహువచనం, బహువచనం. ఈ లోకరాజ్యములు సాతాను యొక్క చేతిలో ఉండగా ఇవి బహువచనంతో కూడిన రాజ్యములుగా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రాజ్యములు యేసు ప్రభు వారి యొక్క చేతుల్లోనికి వచ్చాయో ఇవి రాజ్యముగా మలచబడ్డాయి. ఏకవచనం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనంలో చదువుతున్నాను మరొకసారి. ఈ లోక రాజ్యము ఏకవచనం, మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన. దేవుని నామానికి స్తోత్రం. యేసు ప్రభు రాజ్యముగా, క్రీస్తు రాజ్యముగా మనము మార్చబడాలి అనగా మన యొక్క జీవితాలలో యేసు ప్రభువారిని అంగీకరించాలి. ఈ సత్యాన్ని పదే పదే నేను చెబుతున్నాను. యేసు ప్రభువారు పరిచర్య ప్రారంభించారు. గలిలయ సముద్ర తీరాన్ని ఆయన పరిచర్యను ప్రారంభించారు. మొట్టమొదటిగా ఆయన నోట నుంచి వచ్చిన మాట ఏమిటి అనగా, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి. దేవుని నామానికి స్తోత్రం. పరలోక రాజ్యంలో నిత్యత్వంలో ఆ ప్రభుతో ఉండాలి అనగా ప్రాథమిక అర్హత మారు మనస్సు అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువారి రాజ్యము అనగా నీ హృదయమే, నీ హృదయ సీమ యేసు ప్రభువారి రాజ్యముగా మార్చబడాలి. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నీ హృదయ సీమ యేసు ప్రభువారి రాజ్యముగా మార్చబడాలి అనగా నీ హృదయ క్షేత్రంపై యేసు ప్రభువారిని రాజుగా అధిష్ఠించి రాజుగా కూర్చోబెట్టుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒక సత్యాన్ని గమనిస్తావా? నీ హృదయ క్షేత్రంలో సాతానుడు ఏమంటాడంటే, నేను ఒక ప్రక్కన కూర్చుంటాను, యేసు ప్రభువారిని కూడా ఇంకొక ప్రక్కన కూర్చోబెట్టుకో అంటాడు. అందుచేతనే నువ్వు బైబిల్ చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, అన్నీ మంచిగా చేస్తున్నట్టుగానే ఉంటావు. మరలా పాటలు పాడతావు, సినిమా పాటలు పాడతావు. యేసు ప్రభు యొక్క సంఘానికి వెళ్తావు, మరలా సినిమా హాల్కి వెళ్తావు. యేసు ప్రభు వారి యొక్క వాక్యాన్ని చదువుతావు, మరలా పాపములో జీవిస్తావు. ఏ నోటుతో ప్రార్థన చేస్తావో అదే నోటుతో నువ్వు తాగుతున్నావు, పాపం చేస్తూ ఉన్నావు కదూ. అది సాతాను యొక్క కుయుక్తి. ఒక ప్రక్క నేను కూర్చుంటాను, ఇంకొక ప్రక్క నీ యేసు ప్రభును కూడా కూర్చోబెట్టుకో అంటాడు సాతానుడు. యేసు ప్రభు వారు ఆ రీతిగా అనరండి, నీ హృదయము ఆయన రాజ్యముగా మార్చబడాలి అని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. ఒక సత్యాన్ని చెప్పినా, నీ హృదయము యేసు ప్రభువారి రాజ్యముగా చేయడానికి ఆయన సిలువకెక్కవలసి వచ్చింది.
ఆయన సిలువలో మరణించారు, నీ కొరకు రక్తం కార్చారు. ఆయన పవిత్ర రక్తం నీ ఎటువంటి పాపానైనా క్షమిస్తుంది. నీ హృదయంలోనికి ఆయన రావాలని ఆశపడుతున్నారు. నీ హృదయాన్ని ఆయన స్వాస్థ్యముగా, ఆయన సొత్తుగా, నీ హృదయ క్షేత్రంలో ఆయన రాజుగా ఉండాలని ఆశపడుతున్నారు. ఇంతవరకు ఆ తీర్మానం చేయకపోతే ఇది ఏ అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆ ప్రియ ప్రభు దగ్గరికి రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.